గారు, సురేష్ గారు వీళ్ళందరూ ముందుకు వచ్చి, సార్ కొయ్యంలో ఏదో ఒకటి మంచి కార్యక్రమాలు చేయాలి, మా వంతుగా మేము ఏదో ఒకటి హెల్ప్ చేస్తాము అనుకుని ముందుకు వచ్చారు. అలాంటప్పుడు welcome foundation అని మనం నామకరణం చేయడం జరిగింది. ఈ welcome foundation తాలూకా ఎయిమ్ ఏంటంటే, బలుగు బలహీన వర్గాలు ఎక్కడున్నాయో, ఎవరు విద్యార్థులు చదువుకోలేకపోతున్నారో, ఎవరికి నిరుపేద కుటుంబాల నుంచి ఆర్థిక సమస్యలు ఉన్నాయో, అలాగే ఎక్కడెక్కడ స్టూడెంట్స్ ని ప్రోత్సహించి మంచి విద్యని అందించాలని ఒక ఎయిమ్తో, అలాగే ఆరోగ్య సమస్యలు ఎక్కడున్నా కూడా డయాలసిస్ కానీ, లేకపోతే రక్తహీనతతో బాధపడుతున్న ఎనిమిక్ ఎనీమియా కానీ, లేకపోతే తలసీమియా పేషెంట్స్ కానీ, సికిల్స్ అనేమియా పేషెంట్స్ కానీ, ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని ఆదరించి దగ్గర తీర్చుకొని చాలా గొప్ప కార్యక్రమం ఈ నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ welcome foundation కూడా నామకరణం చేసి రెండు సంవత్సరాలు అయింది. కానీ నాలుగు సంవత్సరాల నుంచి ఏ ఫౌండేషన్ లేకుండా స్వచ్ఛందంగా ఈ యువత అంతా కలిసి ముందుకు నడిపిస్తున్నారు. చాలా గ్రేట్ఫుల్ థింగ్. ఎందుకంటే ఇలాంటి మారుమూల గ్రామంలో నిత్యావసరం అనేది చాలా అవసరాలు చాలా ఇక్కడ ఉన్నాయి. అలాంటి అవసరాలు తెలుసుకొని పార్క్కి టేబుల్స్ వేయడం కానీ, అలాగే లాస్ట్ ఇయర్ కొమర మురపాకలో కస్తూర్బాయి స్కూల్లో మూడు వందల ప్లాంక్స్ పంచారు టెన్త్ క్లాస్ విద్యార్థులకి. అలాగే బుక్స్, పెన్స్, అలాగే తలసీమియా పిల్లల్ని కూడా ఒక ముప్పై మందిని అడాప్ట్ చేసుకున్నారు. రక్తదాన కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా ప్రోత్సహించాలని ఒక ఆలోచనతో నేను ముందుండి వాళ్ళని ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్తూ ఈ రోజు వరకు చాలా చక్కగా చాలా హ్యాపీగా ఈ welcome foundation అనేది ముందుకెళ్తుంది. మీ అందరి సహకారం ఇంకా ముందు ముందు ఉండాలి. ఈ welcome తాలూకు ఏం మోటో ఏంటంటే, మీతో మీరు కూడా మీ పేరెంట్స్ని మోటివేట్ చేసి ఈ ఫౌండేషన్కి మీరు ఆర్థికంగా ఎటువంటి సహాయం చేయనవసరం లేదు. సేవ చేసే గుణం ప్రతి ఒక్కరిలో ఉండాలని ఒక ముందు ఆలోచనతో, ఒక అవేర్నెస్తో మేము ముందుకెళ్తున్నాం. సేవా గుణం అంటే డబ్బు పెడితేనే సేవ కాదు, డబ్బు పెట్టకుండా కూడా వచ్చి ఇక్కడ వర్క్ చేయాలి, ఎవరికైనా ఆదుకోవాలి, లేకపోతే వాళ్ళని హెల్ప్ చేయాలి, మెడికల్ పరంగా ఉంటే దగ్గరుండి పట్టుకొని వెళ్ళి సలహా ఇవ్వాలి. అలాంటి చేసేది ప్రతి ఒక్కటి కూడా సేవా రూపంలో ఉంటుంది. కాబట్టి దయచేసి మీ పేరెంట్స్ని కూడా మోటివేట్ చేసి మీ పేరెంట్స్తో పాటు ఈ welcome ఫౌండేషన్లో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంత మంచి విద్యార్థులు డిసిప్లైన్తో చక్కగా గురువుల్ని గౌరవించి ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మీ గురువుల్ని చక్కగా మీరు ఇంతవరకు చదువుకొని ఒక మంచి స్థాయిలో వెళ్ళాలని ఒక మంచి ఆలోచనతో మీ గురువుల్ని రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, పీడీ గారికి, మా welcome foundation వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. Thank you very much. Thank you.